మిగిలిపోయిన మూడు ఆణిముత్యాలు కట్టి వెళ్ళిపోయాడు. అతను ఎందుకు కట్టాడంటే బేసికల్లీ టు స్టే, ఆయన ఉండటం కోసం కట్టిన beach side view facing Rishikonda palace ఏదైతే ఉందో, టూరిజం మినిస్టర్ రోజా ఇనాగ్రేట్ చేసిందో, అబ్బో ఇంతకంటే కమోడ్స్ ఎక్కడా చూడము, బాతింగ్ టబ్స్ ఎక్కడా చూడము, ఇంత ఇంత రకరకాలుగా ఆ ప్యాలెస్ గురించి చెప్పుకున్నారు. ఏమైంది? గట్టిగా వర్షం పడితే పెచ్చుడు కింద పడిపోయింది. కనీసం కనీసం జగన్మోహన్ రెడ్డి ఆయన టెన్యూర్లో అతి ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన ఈ మూడు ప్యాలెస్లు భారతిరెడ్డి గారి కోసం ఉండటం కోసం కట్టారని చాలామంది అంటారు బయట రూమర్స్లో. అది కూడా సరిగ్గా కట్టలేరా? పోలవరంకి ఎలాగో మనం వేస్తాం, ప్యాలెస్లో కూడా ఇదేనా పరిస్థితి? ఈరోజు పడిన పెచ్చు ఎవరి నెత్తి మీద పడి ఉంటే గొల్లుమని ఉండేది రాష్ట్రం? ఆలోచించండి. ఆ ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి కదా. It's not a fake rumour, rumour కానే కాదు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు పర్యటిస్తూ ప్యాలెస్లో చూస్తే ఆయనే షాక్ అయ్యారు, ఈ పెచ్చులోడి ఎవరి నెత్తి మీద పడుంటే పరిస్థితి ఏంటని. అది ఎవరి నెత్తి అని చెప్పి చాలామంది బాధపడతా ఆలోచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎవరి కోసం కట్టాడు ఈ ప్యాలెస్? రూమర్స్ ప్రకారం భారతిరెడ్డి గారి కోసం. ఒకవేళ ఆ ప్యాలెస్లో పెచ్చులుడి జరగరాని పరిస్థితి అయినా జరుగుంటే